సి మార్చాలి కదా. ఇప్పుడు లిక్కర్ కేసులో రోజు సాక్షిలో గంటలు గంటలు, నేను పొద్దున్నే నాకు లేయంగానే కొంచెం డల్గా ఉండేననుకో, ఏం చేస్తుంది తెలుసు మీకా? ఏడు గంటలకు సాక్షి ప్రోగ్రామ్ ఉంది చూడు, కొమ్మినేని ఇది అబ్బబ్బబ్బబ్బా ఏమి చెప్తాడో మా కొమ్మినేని అంకులు, అబ్బా అసలు అది చూస్తుంటే బాగా జోష్ వచ్చేస్తుంది. డల్ అయిపోయినా అంత నవ్వుతా నేను. ఏం చెప్తాడంటే అతను నిజంగా అంత కామెడీయే, ఒక్క నిజం ఉండదు దాంట్లో. ఆమె ఎవడో ఫోన్ చేస్తాడు, ఫోన్ ఇన్, వాడు ఏమైనా పొరపాటు మాట్లాడితే కట్ అయిపోతుంది, వాడు ప్రోగా మాట్లాడితే వినిపిస్తారు. సో నేనేమంటానంటే ఈ జస్టిఫికేషన్స్ వద్దు, అయిపోయిన సినిమా, మీరు ఇరుక్కున్నారు, దయచేసి వచ్చి తప్పైపోయిందని క్షమాపణ అడిగి జైలుకు పోయేసి న్యాయ వ్యవస్థ ఏ శిక్ష ఇస్తే ఆ శిక్ష అనుభవించేసి రాండి, మళ్ళీ రాజకీయ ప్రవేశం చెయ్యండి, మేము welcome చేస్తాం, ఎవరిని మేము దూరం చేయడం, మనం అందరం ఒకటే, ఒక కుటుంబం. పొలిటికల్గా మీరు వైసీపీ ఉండొచ్చు, మేము టీడీపీ ఉండొచ్చు, we are not enemies.
Sir, ఇప్పుడు ముఖ్యంగా మీరు ప్రతిపక్షంలో ఉండగా పోరాడింది అది కల్తీ మద్యం తాగొద్దు అని. కానీ ఇప్పుడు సిట్ ఏమో మూడు వేల ఐదు వందల కోట్ల మీద టార్గెట్ చేసింది, కానీ పోయిన ప్రాణాల మీద ఎవరు టార్గెట్ చేయలే. ఇప్పుడు ఆ పోయిన ప్రాణాల గురించి కూడా వాల్యూ ఉంది కదా సార్, దాన్ని కూడా మరి ఇందులో జాయిన్ చేయాలి కదా.
డెఫినెట్గా ఇప్పుడు సి ఇప్పుడు అక్కడ ఏమవుతుందంటే, ఇదిగో సపోజ్ ఈ లిక్కర్, ఇప్పుడు ఈ లిక్కర్ అని ఎత్తేసారు, ఇప్పుడు ఈ బ్రాండ్స్ ఎక్కడైనా దొరుకుతున్నాయా మీకు? ఏ షాపులో అయినా? ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలి, మొన్న ఒక షాపుకు పోయా, నా నెల్లూరులో కొత్త షాప్ పెట్టారు. ఆహా ఎంత ఆనందంగా ఉండింది. బడ్వైజరు, కింగ్ఫిషర్ అల్ట్రా, ఆ బీర్లు చూస్తుంటే ప్రాణం అట్ట లేసింది ఒక్కసారి. అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక బీర్ తాగాలంటే ఇదొక్కటే ఉండేది, సింగిల్ బీర్. ఇంకేందేందో బీర్లు ఉన్నాయి, చూస్తేనే భయం వేసేది. సో నేనేమంటానంటే ప్రాణాలు పోయినాయి, పోయిన ప్రాణాలు మనం తీసుకురాలేం, nothing we can do. Yes, accountability అంటే మళ్ళీ ఏ ప్రభుత్వం ఉన్నా, ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఏ ప్రభుత్వం ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి జరగకుండా చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి మీద ఉంది. ఇటువంటి మళ్ళీ జరగనివ్వము అనేది మనం చేయగలిగింది. Okay, ah that's a good question. పక్క రాష్ట్రాల్లో సేల్స్ తగ్గినాయి, పక్క రాష్ట్రాలే కాదు, ఇంకా చూడండి, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రోజూ సీసాలు పట్టుకునేది. వాస్తవం చెప్పాలంటే నేను